సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలంగాణ ప్రభుత్వం ఏదైతే రాజీవ్ యువ వికాస్ స్కీము ప్రవేశపెట్టిందో నిరుద్యోగ యువతి యువకుల కోసము, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు అనేది మనము చూద్దాము ఈ వీడియోలో. అయితే ముందుగా మనము క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ టిఎస్ఓబిఎంఎంఎస్ అని టైప్ చేసినట్లయితే మనకు టైప్ చేసి క్లిక్ చేయాలి. నేను ముందే చేశాను కాబట్టి ఇక్కడ మనకు వస్తుంది. సో మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మెయిన్ సైట్ అయితే మనకు వస్తుంది. దీన్ని క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ టిఎస్ఓబిఎంఎంఎస్ అని ఓపెన్ చేస్తే ఈ విధంగా విండో అయితే వస్తుంది. For the Rajiv Vikas scheme, Yuva Vikas scheme అని, ఇంకోటి వచ్చేసి click here to main website అని. సో మనకు కావాల్సింది ఫస్ట్ ఇది. దీన్ని అయితే క్లిక్ చేస్తున్నాం. చూసారు కదా, ఇక్కడ click here to application for Rajiv Yuva Vikas scheme అని. ఇదైతే మనము S C, S T, M B C, B C corporation, M F C, C M F C and B C federation వాళ్ళు ఇవి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనము న్యూ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనము ముందుకు వెళ్ళొచ్చు. సో ఇది సో నెక్స్ట్ విండో అయితే ఈ విధంగా ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ, అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళ కోసం ఇది, బీసీ కార్పొరేషన్ కోసము సపరేట్గా ఇది, ఇలా వివిధ కేటగిరీ చేశారు. సో చూసుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే బీసీ అప్లై చేస్తున్నాను ఒకసారి. సో మనకి ఇక్కడ దీని యొక్క చివరి తేదీ ఏదైతే ఉందో రెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో మైనారిటీ వాళ్ళకు అరవై నుంచి ఎనభై పర్సెంట్ సబ్సిడీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కొక్క యూనిట్కి నాలుగు లక్షల వరకు అయితే మంజూరు చేస్తారట. సో అదేవిధంగా ఇక్కడ కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే రెడీ ఉంచుకోవాలా. Aadhaar card, ration card, income certificate, caste certificate, అదేవిధంగా మీ యొక్క photo, bank account, PAN card number and phone number కూడా అవైలబుల్గా ఉంచుకోవాలి. సో ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కొత్తది అయితే మీరు తీసుకొని రెడీ ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు మెయిన్ విండో ఇంకోటి అయితే వస్తుంది. సో ఇక్కడ అప్లై చేసే అభ్యర్థి యొక్క ఆధార్ కార్డ్ పైన నేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అప్లై చేయాలి. ఇక్కడ అభ్యర్థి యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తే కింద వచ్చేసి ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ ఆటోమేటిక్గా అయితే వస్తుంది. సో ఇలా వస్తేనే మీకు అప్లికేషన్కు అర్హత ఉన్నట్టు. అండ్ ఇక్కడ బెనిఫిషరీ టైప్ అంటే మనం ఇండివిజువల్ అయినా పెట్టుకోవాలి. ఇక్కడ గ్రూప్ వైజ్ అయితే ఇవ్వడం లేదు కాబట్టి ఇండివిజువల్. ఇక్కడ వచ్చేసి మీరు ఏ విధంగా ఈ యొక్క సబ్సిడీ తీసుకోవాలనుకుంటున్నారు, బ్యాంక్ ద్వారా కాబట్టి బ్యాంక్ అని. సో ఇక్కడ మీరు ఏ రంగానికి చెందినటువంటి లోన్ తీసుకోవాలనుకుంటున్నారో, మీ యొక్క దేనికి పర్పస్ తీసుకుంటున్నారో అది క్లిక్ చేసుకోవాలి ఇక్కడ ఒకసారి చూసుకొని. అయితే నేను ట్రాన్స్పోర్ట్ అని పెడితే పెట్టాను.
సో అక్కడ ట్రాన్స్పోర్ట్ పెట్టాను కాబట్టి ఇక్కడ మనకు ట్రాన్స్పోర్ట్లో ఏ రకం కారు, ట్రాక్టర్, ఆటో ఆటో అయితే నేను సెలెక్ట్ చేశాను. సో ఆటో సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకు కింద యూనిట్ కనిష్ట ధర అనేది రెండు లక్షల వరకు అయితే ఉండాలా, గరిష్ట ధర వచ్చి నాలుగు లక్షల వరకు అయితే ఉండాలా అని ఇక్కడ ఇచ్చారు. సో గో అని ఎంటర్ చేసేసరికి అంటే ఈ విధంగా అయితే ఇంకొన్ని విండో అయితే వచ్చింది. సో ఇక్కడ మనం అప్లై అప్లై చేసే వ్యక్తి యొక్క జిల్లా ఏదైతే ఉందో అది ఎంటర్ చేసుకోవాలా, మీ యొక్క జిల్లా. అండ్ ఇక్కడ మీ యొక్క మండలం, అదేవిధంగా ఇక్కడ మీ యొక్క విలేజ్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలా. సో ఈ రెండైతే అవసరం లేదు మనకు యాక్చువల్లీ, కాబట్టి ఇవైతే మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేసుకున్న తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా అయితే విండో కనిపిస్తుంది. సో ఇక్కడ యూనిట్ కాస్ట్ విలువ అంటే మీరు తీసుకునే యొక్క ప్రోడక్ట్ యొక్క విలువ ఎంత ఉంటుందని ఇక్కడ ఎంటర్ చేయాలా. సో నేను ఆటో చేశాను కాబట్టి నేను నాలుగు లక్షల వరకు అయితే చేస్తున్నాను. సో అది ఎంత ఉంటుందో అప్రాక్స్ నాకు కూడా తెలియదు కాబట్టి ఫోర్ ల్యాక్స్ అయితే పెట్టాను. సో ఇక్కడ మీకు ఆటోమేటిక్ అయితే సబ్సిడీ ఎంత వస్తుంది, అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ ఎంత వస్తుంది, టోటల్ మీరు ఎంత కట్టాలి అనేది ఇక్కడ చూ చూడొచ్చు. సో ఈ విధంగా అయితే మనకు ఆటోమేటిక్ అయితే వచ్చేస్తుంది మనం యూనిట్ యొక్క విలువ ఎంటర్ చేయగానే. చూశారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. ఫోర్ ల్యాక్స్ వరకు అయితే మనం యూనిట్ యొక్క మొత్తం విలువ అని పెట్టాం. సో అదేవిధంగా ఇక్కడ మీరు మీ యొక్క బ్యాంకు ఏదైతే బ్యాంకు నేమ్ ఉంటుందో అందులో మీకు ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ వచ్చేసి బ్రాంచ్, మీ యొక్క బ్రాంచ్ ఏ విలేజ్లో ఉంది ఆ విలేజ్ యొక్క నేమ్ ఎంటర్ చేయాలా. సో అదేవిధంగా ఏఎఫ్సి కోడ్ అయితే కంపల్సరీ మ్యాండేటరీగా తప్పులు లేకుండా అయితే ఇందులో ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఎంటర్ చేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మీ యొక్క నేము ఏ విధంగా ఉందో అది ఆటోమేటిక్గా మనం ఫిల్ చేసాం కాబట్టి ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ మీరు వికలాంగులైతే వికలాంగులని ఎంటర్ చేయాలి. ఇక్కడైతే మీ తండ్రి లేదా మీ భర్త పేరు ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. సో ఇక్కడ వచ్చేసి మీరు ఒక ఒకవేళ వికలాంగులైతే మీ యొక్క సదరం సర్టిఫికేట్ ఉంటే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయాలి. సో సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఎస్ క్లిక్ చేస్తే కొన్ని ఆప్షన్లు వేరే వస్తాయి. మీ యొక్క సర్టిఫికేట్ నెంబర్ అవన్నీ అడుగుతుంది కాబట్టి అవన్నీ ఒకసారి జాగ్రత్తగా చూసుకొని నింపాలి. మన దగ్గర లేదు కాబట్టి నింపడం లేదు. సో అండ్ ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటాయి. సో చూసుకోండి, మన దగ్గర లేదు కాబట్టి నో అని. ఇక్కడ మీ జెండర్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అని ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతాలు అయితే రూ రూరల్ అని, పట్టణ ప్రాంతం వారైతే అర్బన్ అని ఎంటర్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీ సర్టిఫికేట్లో మీ యొక్క క్యాస్ట్ ఏ దేంట్లో ఉందో అది అప్లై చేసుకోవాలా, మరి ఏ కేటగిరీ కిందికి వస్తుందో. అదేవిధంగా ఇక్కడ మీ సేవ క్యాస్ట్ యొక్క సర్టిఫికేటు మీ యొక్క బార్కోడ్ పైన కింద ఉంటుంది, అది అప్లై చేసుకోవాలా. అండ్ ఇక్కడ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఉన్నటువంటి నేమ్ ఏదైతే ఉందో అది ఇక్కడ అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ ఉపకులం ఏదైతే ఉందో అది కూడా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఉంటుంది, ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
అండ్ ఇక్కడ మీ యొక్క విద్యార్హత, మీరే చదువుకున్నట్లయితే మీ యొక్క అర్హతను బట్టి ఇక్కడ ఏదోనో ఎంటర్ చేసుకోవాలి. లేకుంటే ఎటువంటి చదువు లేకుంటే ఇల్లిటరేట్ అని క్లిక్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు చూసుకొని ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో దాని తర్వాత ఇది మీ సేవ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబరు ఆ బార్ కోడ్ కింద ఏదైతే ఉంటుందో సిఎన్డిఏ సిరీస్ వస్తుంది, అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ నేమ్ ఏ విధంగా ఉందో అది అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఉన్నటువంటి నేము ఎట్లా ఉందో అలా ఇది చేయాలి. అదేవిధంగా మీ యొక్క అంటే అభ్యర్థి యొక్క పుట్టిన తేదీ, అదేవిధంగా వయసు ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇది వచ్చేసి మనకు మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో, క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఎంత ఉందో, మా సారీ ఫ్రెండ్స్ ఇన్కమ్ మీద ఎంత ఉందో అది ఎంటర్ చేయాలి. అండ్ ఇది వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబరు. ఒకవేళ మీకు ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ ఉంటే ఇంకోటి కూడా ఎంటర్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా. సో అదేవిధంగా ఇక్కడ కింది ఆప్షన్ చూసినట్లయితే మనము మీ మొబైల్ నెంబర్ ఆల్టర్నేట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కింది ఆప్షన్ ఏదైతే ఉందో స్క్రోల్ చేస్తే వృత్తి, మీరు ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మీకు ఏం వర్క్ చేస్తున్నారో అది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఇవి వచ్చేసి సమ్ కేటగిరీస్ వాళ్ళకు మీకు ఇక్కడ ఏమన్నా ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఇది అప్లై క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ హెచ్ఐవి విక్టిమ్స్ అయితే హెచ్ఐవి అని అట్లా మీరు ఇందులో ఏది ఉంటే అది క్లిక్ చేసుకోవాలి. లేకుంటే మ్యాండేటరీ అయితే అవసరం లేదు, ఇది మ్యాండేటరీ అయితే కాదు ఫ్రెండ్స్. కాబట్టి ఒకవేళ ఎలిజిబుల్ ఉంటే ఓకే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీ ఇంటి నెంబర్, హౌస్ నెంబర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కాలం వచ్చేసి మీ యొక్క ఫుల్ అడ్రస్ ఏదైతే ఉందో అది ఈ బాక్స్లో అయితే వేయాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం కిందికి స్క్రోల్ చేసి మీ యొక్క ఫోటో, లబ్ధిదారుని యొక్క ఫోటో అంటే మీ యొక్క ఫోటో అప్లై చేసే వారి యొక్క ఫోటో అయితే ఇందులో ఫైల్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా లబ్ధిదారుని యొక్క పాన్ కార్డ్ని ఇక్కడ కింద అప్లై చేసేయాల్సి ఉంటుంది. సో ఈ రెండు కాలమ్స్ ఓకే చేసి ప్రివ్యూ అయితే చేసుకోవచ్చు. సో నేను డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేయలేను కాబట్టి మనకు ప్రివ్యూ అనేది రాదు, ఎర్రర్ చూపిస్తుంది. సో మీరు కాబట్టి మీరు చేస్తారు కాబట్టి ఎర్రర్ చూపించేది సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. Thank you.